అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్గా తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి హెచ్సియు 400 ఎకరాల భూములపైన మేము ఆ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఏఐఎస్ఎఫ్గా మేము రాష్ట్ర కౌన్సిల్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు పర్యావరణం గురించి గతంలో అసెంబ్లీ గురించి మాట్లాడడం జరిగింది. మరి మొన్ననేమో స్పీకర్ గారు మోనోకార్పస్ మొక్కల గురించి మాట్లాడడం జరిగింది. అది కార్బన్ డైఆక్సైడ్ ని తీసుకొని, సారీ, ఆక్సిజన్ ని తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ వదులుతా ఉందని చెప్పడం జరిగింది. మరి వాస్తవానికి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో 400 ఎకరాలకు సంబంధించి మీరు ఏదైతే చెట్లను ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా కూడా మీరు జేసీబీలతో తీసేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇది మీరు చెప్పేదేమో ఒకటి, చేసేదేమో ఒకటి. ఇది కరెక్టేనా? పర్యావరణ పరంగా ఆలోచిస్తే గనక ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలలో ఆక్సిజన్ లెవెల్ అనేది తగ్గిందనేది గూగుల్లో కూడా మనకు చూపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి అక్కడ హెచ్సియు విద్యార్థుల పైన లాఠీ చార్జ్ పోలీసులు చేయడం జరిగింది. ఒక నిరసన కార్యక్రమాలు, ఒక మోసం జరుగుతుంటే ఖచ్చితంగా విద్యార్థులు, విద్యార్థి సంఘాలు వారికి మద్దతు అనేది తెలియజేస్తా ఉన్నారు. దేనికోసం పోరాటం చేస్తా ఉన్నారు వారు? వాస్తవానికి గతంలోనే సోనియా గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు ఇచ్చారనేది మరి మీరు చెప్తా ఉన్నారు. సౌత్ స్టేట్ లోనే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఒకటి ఉందనేది మనందరికీ తెలిసిన విషయం. మరో విధంగా చూసుకుంటే మీరే చెప్తా ఉన్నారు అది ప్రభుత్వ ల్యాండ్ అని అంటున్నారు. మరి ప్రభుత్వ ల్యాండ్ మీరు ఒక ప్రైవేట్ సంస్థలకి ఏ విధంగా మీరు అమ్ముతా ఉన్నారు? ఒకవేళ మీకు పాలన చేత కాకపోతే భూములను అమ్మి మీరు పాలన చేయాలనుకుంటుర్రా? మరి ఇదేనా మీరు ఇచ్చినటువంటి విద్యార్థులకు ఇచ్చినటువంటి, నిరుద్యోగాలకు ఇచ్చినటువంటి హామీ ఇదేనా? పర్యావరణాన్ని అటు విద్యా సంస్థల భూముల్ని నాశనం చేస్తూ తెలంగాణకి అన్యాయం చేస్తూ మీరు పాలన కొనసాగించాలంటే అది ఒకటి సరైన పద్ధతి కాదు. ఇదే విధంగా మీరు ఒంటెద్దు పోకడ పోతే గనక ఈ సమాజంలో ఉన్నటువంటి విద్యార్థులను పట్టించుకోకుండా ఒంటెద్దు పోకడ పోతే ఖచ్చితంగా మీరు అధికారానికి ఒక 20 సంవత్సరాల పాటు దూరంగా ఉండబడతారని అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇది ఇంతే కాదు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కాబట్టి జాతీయ పరంగా కూడా మీకు ఒక మద్దతుని, విద్యార్థుల మద్దతుని ఖచ్చితంగా మీరు కోల్పోతారని, ఏదైతే 400 ఎకరాల భూమిని ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా అమ్మకాన్ని విరమించుకోవాలని, లేని యెడల రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా మేము పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని తెలియజేస్తామని విజ్ఞప్తి చేస్తాం.